మన వంటిల్లే వైద్యశాల అండ్ వ్యాయామశాల. మన వంటిల్లే వైద్యశాల, వ్యాయామశాల. వంటవాడు వైద్యుడితో సమానం. ఈ వంటవాడు మంచిగా ఋతువుకు అనుగుణంగా, మన ఆహార సంస్కృతికి అనుగుణంగా వంట చేయగలిగితే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు. ఇక్కడ ప్రాబ్లం వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్తున్నాం. అంటే ఏవి తింటే మనకి ఆరోగ్యంతో పాటు హీలింగ్ కెపాసిటీ, అంటే మనకి రోజు జరిగే జీవక్రియల వల్ల మన శరీరంలో ఎన్నో రకాలైనటువంటి మలినాలు పేరుకుంటాయి, మలినాలు తయారవుతాయి. అవి సరిగా బయటికి వెళ్ళకపోతేనే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ ప్రస్తుత రోజుల్లో మనకి చాలా వింటాం కదా, ట్రైగ్లిజరైడ్స్ అని, ఫ్యాటీ లివర్ అని చెప్పేసి, sugar, BP, heart issues, skin problems, ఇవన్నీ ఎందుకు వస్తాయి? స్కిన్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి చర్మ వ్యాధులు అంటే రక్తంలో ఉన్న మలినాలను బయటికి వెళ్ళలేక చర్మం కింద పేరుకుంటుంది కాబట్టి ఆ ప్లేస్లో మనకి దురద కానీ స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే మలినాలు అక్కడ పేరుకుపోయినాయి, బయటికి వెళ్ళట్లా రక్తంలో. పాత రోజుల్లో చెమట వచ్చేటట్టు పనిచేసేవాళ్ళం. పొద్దున్న లేవంగానే శారీరక శ్రమ ఉండేది ఒకప్పుడు. శారీరక శ్రమ వల్ల శరీరంలో ప్రతి కణము వైబ్రేట్ అయ్యేది. దాంతో మన శరీరము చెమట చిందించేది, దాంతోపాటు ప్రాణవాయువు ఆక్సిజన్ కూడా లోపలికి వెళ్ళేది. ఎందుకు మనకి ఎక్సర్సైజ్ చేస్తాం? శరీరానికి ప్రాణవాయువుని పంపించేదానికి. అంటే ప్రతి కణానికి కూడా మొదటి ఆహారం ఏందో తెలుసండి మన శరీరానికి? ప్రాణవాయువు, ఆక్సిజన్. మనకి ఆహారం అంటే ఓన్లీ ప్లేట్లో పెట్టుకునే తినేదే కాదు, మనం పీల్చేటువంటి గాలి, మనసు ద్వారా మనం తీసుకునే ఆలోచనలు, ఇవన్నీ ఆహారమే. మీరు మనసు ద్వారా మంచి ఆలోచనలు తీసుకుంటే మీ శరీరంలో జీవక్రియలు బాగా జరుగుతాయి. అదేవిధంగా ఎవరి మీద కోపంతో భోజనం వండినా, భోజనం తిన్నా లోపల జీవక్రియలు అన్నీ అస్తవ్యస్తమవుతాయి. మీరు ఎంత మంచి మిల్లెట్ భోజనం తిన్నా కోపంతోనో లేదా బాధతోనో ఏదో ఒక టెన్షన్ తోటో తిన్నా వండినా దాని యొక్క రూపము, స్వారూప్యము, అది దానివల్ల వచ్చేటువంటి ఆరోగ్యం అనేది వేరే విధంగా ఉంటుంది. అరగదు మనకి, అజీర్ణం వస్తుంది. కాబట్టి మన మానసిక పరిస్థితి, మనం బాడీలోకి వెళ్ళేటువంటి ఆక్సిజన్, శారీరక ఫిజికల్ యాక్టివిటీ. అందుకనే పాత రోజుల్లో మన భారతదేశంలో వంటిళ్ళు ఫిజికల్ యాక్టివిటీని కోరుకునేది కదా, అలా ఉండేది మనకి. పొద్దున్న లేవంగానే ఊడవాలి, దంచాలి, రుబ్బాలి, వంగాలి, నిల్చోవాలి, కూర్చోవాలి, ఇట్లా నిలబడాలి. ఇన్ని రకాలుగా మన శరీరం ఏమవుతుంది, ఫిజికల్ యాక్టివిటీకి అయ్యి అప్పుడు మనం తీసుకున్న ఆహారం, అంటే ఆహారం తయారు చేయడానికి అంత శరీరానికి యాక్టివిటీ కావాలి, తినటానికి అంత యాక్టివిటీ అవసరం. అది లేకుండా కుర్చీలో కూర్చొని తిన్నాం అనుకోండి, కుర్చీలో కూర్చొని అన్ని ఆర్డర్ ఇచ్చి తిన్నాము, అన్ని రెడీ ఫుడ్స్ అలా తిన్నాం అనుకోండి, ఊరినే ఇది సైకలాజికల్గా మనకి ఆకలి తీరినట్టు ఉంటుంది, ఈ నాలుకని సాటిస్ఫై చేసే విధంగా ఉంటుంది. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఆహారం మనకి వంట పట్టదు. పాత రోజుల్లో మంచి ఆహారం, మంచి ఆరోగ్యకరమైనటువంటి పండించినప్పుడు అంత ఫిజికల్ యాక్టివిటీ ఉండేది. ఇప్పుడు అంత చెత్త తింటున్నాం, ఫిజికల్ యాక్టివిటీ కూడా లేదు మనకి. ఒక్కసారి మీరు క్వశ్చన్ చేసుకోండి, పాత రోజుల్లో చేసే ప్రతి పని, పొద్దు నుంచి రాత్రి దాకా ప్రతి చేసే పనిలో ఒక రిథం ఉండేది, అంటే ఒక కనెక్షన్ ఉండేది. భోజనం చేస్తున్నామంటే అదొక రిచువల్, నేను ఈ శరీరానికి ఔషధాన్ని, ఆహారాన్ని అందిస్తున్నాను అని చెప్పి చాలా పవిత్ర భావంతో తినేవాళ్ళం. మన భారతదేశంలో పంక్తి భోజనాలు పోయి అడుక్కు తినే భోజనాలు వచ్చాయి. పక్కగా చెప్పాలంటే పంక్తి భోజనం ఉండేది ఒకప్పుడు. అంటే మనం తీసుకునే ఆహారానికి కింద బాసిపట్లు వేసుకొని కూర్చుంటే మన బ్లడ్ సర్క్యులేషన్, ఆ ఎనర్జీ అంతా కూడా నడుం పైనే ఉంటుంది. కాబట్టి తీసుకున్న ఆహారం జాగా అరుగుతుంది. ఇప్పుడు నిలబడ్డారనుకోండి, మీ కాళ్ళు రక్త ప్రసరణని కోరుకుంటాయి నిలబడి నడుస్తుంటే. అంటే మీరు తీసుకునే ఆహారానికి కావాల్సిన ఎనర్జీ అంతా కూడా కిందకి డ్రైన్ అవుట్ అవుతాయి కాళ్ళ సైడ్. అప్పుడు అందుకని సరిగా అరగదు. అందుకని కూర్చొని తినాలంటారు. కింద కూర్చొని ఇట్లా మడత పెట్టుకొని తిరిగేదానికి అప్పుడే మనకు తీసుకున్న ఆహారం బాగా అరుగుతుంది. ఇకపోతే చిరుధాన్యాల గురించి మాట్లాడుకుంటే, ఈ యొక్క చిరుధాన్యాలు వీటిలో యాక్చువల్గా వీటిని నానబెట్టుకొని తీసుకోవాలి. అది ఫస్ట్. చాలామంది కంప్లైంట్ చేస్తారు, ఇవి అరగట్లేదు, తిన్న తర్వాత మనకి గ్యాస్ట్రైటిస్ ఇష్యూస్ వచ్చాయి, కాన్స్టిపేషన్ ఇష్యూస్ వస్తున్నాయి అని చాలామంది కంప్లైంట్ చేస్తారు. ఎందుకంటే అది అరిగేటువంటి స్టేజ్లోకి వచ్చిన తర్వాతే వండుకొని తినాలి. అర్థమైంది కదా. మనకి టైం లేదు టైం లేదని హాస్పిటల్కి వెళ్ళటానికి, జబ్బులతో బాధపడేదానికి టైం పెడతాం. కానీ వంట అనేది అంత పవిత్రంగా ఉండాలి, అంత రిలాక్స్గా ఉండాలి అనేది మర్చిపోయినాం. అర్థమైంది? అంటే టైం లేదు టైం లేదు అంటారు చాలామంది. వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే టైం ఇస్తారా, టైం లేదని మళ్ళీ పరిగిస్తారా?
కదా. గబుక్కన భూకంపం వచ్చింది, ఆగిపోతామా? మనం ఎంతో బిజీ బిజీ అనుకున్న కోవిడ్ వచ్చిన తర్వాత అంతా ఇంట్లో కూర్చున్నాం కదా, టైం ఉంది. ఇక్కడ ప్రాబ్లం, చాలా ఇన్ఫర్మేషన్ లోపల తీసేసుకున్నాము. ఒకప్పుడు టీవీ లేవు, యూట్యూబ్ లేవు, పేపర్ లేదు కాబట్టి జనాలు చాలా రిలాక్స్గా బతికారు, చేసే పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు. ఇప్పుడు యూట్యూబ్లు, టీవీలు, పేపర్లు అన్నీ వచ్చి మన టైంని, మన మైండ్ని ఆక్యుపై చేసే అసలైన ఆహారం మన ఆలోచనలు, మనం తీసుకునేటువంటి ఆక్షన్. ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా millets అనే వాటిని మినిమం 4 గంటలు, మ్యాక్సిమం 8 అవర్స్, 10 అవర్స్ కనుక ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఎందుకంటే గోధుమలు వరిలాగా వాటికి అవుటర్ లేయర్లోనే కాదు, లోపల నుంచి పిండి పదార్థము, పీచు పదార్థం, పిండి పదార్థం, పీచు పదార్థం. ఒక అండకొర్రల ఒక ఆరికల్లోనే 18 లేయర్స్ ఉంటాయి, 18 లేయర్స్ ఉంటాయి అంత చిన్నలో. అంటే లోపల నుంచి ఆ ఫైబర్, ఆ పీచు పదార్థం అంత బాగా నానితే కానీ మనకి అరగదు లోపల. అర్థమైంది కదండి? మీరు ఏదో ఒక 2 గంటలు నానబెట్టేసేసి, 3 గంటలు నానబెట్టేసేసి, వీటిలో కూడా మీ బాడీలో వాత్ పిత్ కఫ్లో పిత్ వాళ్ళకి, కఫ్ వాళ్ళకి అరిగిపోద్ది, వాతం వాళ్ళకి ఇష్యూస్ వస్తాయి, డైజెషన్ ఇష్యూస్. అంటే అవన్నీ నెక్స్ట్ సబ్జెక్ట్. కాకపోతే అన్నిటికన్నా ముఖ్యం బాగా నానబెట్టుకొని తీసుకోవాలి. 8 అవర్స్ నానబెడితే చాలా మంచిది. అదొకటి. రెండో రీజన్ ఏంటంటే, మీరు ఎంత బాగా నానబెడితే ఒక గింజని నీళ్ళల్లో వేస్తే కొంతసేపటికి అది మొలకెత్తేటువంటి ప్రాసెస్లోకి వెళ్తుంది. అర్థమైందా మీకు? ఒక గింజని నీళ్ళలో నానబెడితే అది మొలకెత్తడానికి సంసిద్ధమవుతుంది. అంటే జీవం పుడుతుంది దాంట్లో, ఇంకో జీవితం తీసుకునేదానికి తయారవుతుంది. ఇప్పుడు రాగులు ఉన్నాయనికి ఎగ్జాంపుల్, రాగుల్లో 100 గ్రాముల రాగుల్లో 340 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. 100 గ్రాముల్లో 340 గ్రాములు. నానబెట్టిన తర్వాత ఆ కాల్షియం డబుల్ అవుతుంది. ఎందుకంటే ఇంకో జీవితం తీసుకుంటుంది కాబట్టి ఆ ఎనర్జీ అంతా ప్రకృతి ద్వారా పుట్టి ఇంకో జీవితం వస్తుంది, ఇంకో మొక్క కింద వచ్చేదానికి దాంట్లో ఎమినో యాసిడ్స్ మొత్తం ప్రోటీన్, మంచి సింప్లిఫైడ్ ప్రోటీన్ మొలకెత్తి అంటే అరిగేటువంటి స్టేజ్లో ఆ మాంసకృతులు మారుతాయి నానబెట్టినందువల్ల. ఇంకోటి మినరల్స్ అంటే ఖనిజ లవణాలు పుడతాయి, వైటమిన్స్, ఫోలేట్ అవన్నీ కూడా కొత్తగా పుడతాయి. అవన్నీ మనకి శరీరానికి కావాలన్న మైక్రో న్యూట్రియంట్స్ అంటే నానబెట్టినందువల్ల అన్ని ఉపయోగాలు. ఒకటి ఫైబర్ మెత్తగా అవుతుంది, రెండోది అది కొత్త జీవితం తీసుకునే దానికి తయారయ్యే క్రమంలో ప్రకృతి ధర్మం దాంట్లో పోషక విలువలు పెరుగుతాయి.
పోషక విలువలు పెరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా నానబెట్టుకొని తీసుకోవాలి. అర్థమైంది కదా? టైం లేదంటే ముందు రోజు నైట్ నానబెట్టేసుకోండి, పక్క రోజు పొద్దున వండుకోండి. రాత్రి నానబెట్టేసుకోవచ్చు కదా, పొద్దున వండేసుకో, పొద్దున వండి మధ్యాహ్నం వండేసుకో. ఎప్పుడు నానబెట్టేటప్పుడు ఫస్ట్ టైము వేడి గోరువెచ్చని నీటిలో నిమ్మరసం పిండి నానబెడితే చాలా మంచిది. ఓకే, దాన్ని నానబెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 45 నిమిషాల తర్వాత చూస్తే తెట్టులాగా ఏర్పడి ఉంటుంది మీకు పైన కదా. ఆ తర్వాత కడిగి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టుకోండి. ఓకే, నానబెట్టిన తర్వాత ఒక 45 నిమిషాల తర్వాత అది ఆ నీళ్ళన్నీ పారబోసేసి కొత్త నీళ్ళు పెట్టుకుని దాంతో వండుకోవచ్చు మీరు. ఓకే, అది 8 గంటల పెట్టి మీకు అర్థమైంది కదా. అరగంట 45 నిమిషాల్లో మీకు చూస్తే బుడగలన్నీ పైన బుడగలన్నీ వచ్చేసి తెట్టులాగా వచ్చి ఉంటుంది పైకి. అదేవిధంగా ఆయుర్వేదిక్ ప్రకారం ఏ గింజ ధాన్యాన్ని అయినా కూడా మనం ఏదైనా అన్నాన్ని పల్సెస్ని అంటే పప్పు ధాన్యము, గింజ ధాన్యం, గింజ ధాన్యం అంటే గడ్డి గింజ ధాన్యాలన్నీ కూడా ఏది వండినా మూత పెట్టకూడదు. కింద నుంచి అగ్నితత్వం, పైనుంచి వాయుతత్వం వెళ్ళిపోవాలి. పాత రోజుల్లో అంటే ఆల్మోస్ట్ ఒక 40-30 ఏళ్ల ముందు మన పెద్దవాళ్ళు వండేటప్పుడు పైన తెల్ల నొరగొస్తుంటే తీసేస్తూ ఉండేవాళ్ళు. గుర్తుందా మీకు? మన పెద్దవాళ్ళు అన్నం వండేటప్పుడు కానీ లేకపోతే పప్పు వండేటప్పుడు వాడు మూత పెట్టరు, పైన ఆ నొరగని తీసేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే ప్రోటీన్ మాంసకృతులు జరిగేటువంటి దాంట్లో వచ్చి అలా అయ్యే టైంలో వచ్చేటువంటి గ్యాస్ అన్నమాట అదంతా కూడా. మనం కుక్కర్ వచ్చిన తర్వాత అన్నీ మూత పెట్టేసి వండేసుకుని తింటున్నాం, అంటే ఆ గ్యాస్ని ఆ వాయుతత్వాన్ని లోపలికి తీసుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా అది చేస్తే మీకు డైజెస్టివ్ ఇష్యూస్ ఉండవు. ఇంకొకరికి ఎవరికైనా మిల్లెట్ తింటే ఆ ఫ్రీ ఇష్యూలు ఉంటే ఇలా నానబెట్టడంతో పాటు వండేటప్పుడు 1-2 చెంచాలు నూనె వేసుకోండి, గానుగా నెయ్యి 1-2 చెంచాలు నూనె వేసుకోండి లూబ్రికేషన్ లాగా. దాంతోపాటు కొంచెం వామ్ వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు వండేటప్పుడు. ఓకే, ఎవరికైనా ఇంకా స్టిల్ అనుమానం ఉంటే అలా దాంట్లో వండేటప్పుడే ఖచ్చితంగా నానబెట్టాలి. ఈ వామ్ వేస్తే వాము ఫ్లేవర్ వస్తుంది, జీలకర్ర వేస్తే జీలకర్ర ఫ్లేవర్ వస్తుంది, పుదీనా వేస్తే పుదీనా ఫ్లేవర్ వస్తుంది. అలా డిఫరెంట్ ఫ్లేవర్స్ తోటి మీరు వండుకోవచ్చు. ఒక 2 స్పూన్లు మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఓకే, గానుగ ఆయిల్ వేసుకున్నా లేకపోతే నెయ్యి వేసుకున్నా మంచిది. అదొకటి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.